పవనసుత హనుమాన్ కీ జై. ఏడుకొండలవాడ వెంకట్రమణ గోవింద గోవింద. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. చదువుల తల్లి సరస్వతీమాత, ఆమె యొక్క అనుగ్రహంతోనే ఏదైనా మనం పలకాలన్నా, మాట్లాడినటువంటి మాటలు అర్థం చేసుకోవాలన్నా వాగ్దేవత ఆమె యొక్క కటాక్షం ఉండాలి.
యాకుందేందు తుషారహార ధవళ యాశుభ్ర వస్త్రాన్విత యా వీణా వరదండ మండితకరా యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిర్దేవై సదా పూజిత సామాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ అన్నారు. అటువంటి గణపతికి సరస్వతి అమ్మవారికి నమస్కరించుకుంటూ పరమ పవిత్రమైనటువంటి సమయము తెలిసి పుణ్యములు ఆర్జించనటువంటి మానవ జన్మ నిరుపయోగం అన్నారు. ఏ సమయంలో ఎలా మానవుడు ప్రవర్తించాలి, దేవతలను ఎలా ఆరాధించాలి అని తెలుసుకొని మానవ జీవితాన్ని గడపాలి. మాసములలోకెల్లా మార్గశీర్ష మాసము తానేనన్నారు శ్రీకృష్ణ పరమాత్మ గీతలో. మాసానా మార్గశీర్షోస్మి అన్నారు. అటువంటి పవిత్రమైనటువంటి మార్గశీర్ష మాసంలో అనేక రకాలైనటువంటి పుణ్య కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కార్తీక మాసమంతా స్నానములతో దీపారాధనలతో మానవుడు ఎంతో భక్తి మార్గంలో నడిచి ఈ మార్గశీర్ష మాసంలో ఇంకా మనస్సు వికసించి భగవంతుని యొక్క సమీపానికి వెళ్ళటానికి అనేక మార్గాలు సూచించారు. అందులో ఈ మాసంలోనే అత్యంత వైభవంగా గీతా జయంతి మహోత్సవం, హనుమద్ వ్రతము, స్వామివారికి చాలా ప్రీతికరమైన హనుమద్ వ్రతము రామచంద్రమూర్తి ఆచరించారు, ధర్మరాజు ఆచరించారు. ఆ వ్రతము ఆచరించిన తర్వాతనే వారి వారి కామ్యములు నెరవేరినట్లుగా కూడా మనకు పురాణాల్లో కనపడుతుంది. అంతేకాకుండా దత్త జయంతి మహోత్సవం కూడా ఈ మార్గశీర్ష మాసంలో దత్తా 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 అని 7 సార్లు అనుకుంటే చాలు దత్తదేవుడు వచ్చి మన ముందు కూర్చుంటారట. అంత గొప్ప దైవం. అటువంటి దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి మహోత్సవాలు దేశమంతటా వైభవంగా జరుగుతూ, మరి స్వామి యొక్క లీలేమో కొల్లూరు గ్రామంలో మరి సాక్షాత్తు వేణుగోపాల స్వామి సన్నిధిలో స్వామివారు కొలువు తీరి చక్కగా ఆయన చిన్న ఆలయాన్ని ఏర్పాటు చేసుకొని మహిళామణులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ చరిత్ర, గురు చరిత్ర పారాయణ చేసుకొని జీవితాన్ని ధన్యం చేసుకున్నారు. పారాయణ యోగ్యతమైన గ్రంథాలు ముఖ్యంగా 2 కనపడతాయి, సుందరకాండ పారాయణ, అలాగే గురు చరిత్ర పారాయణ. ఈ రెండు పారాయణలు కూడా మానవునికి ఎన్నో రకాలైనటువంటి శుభాలు కలిగిస్తాయని మనకు పెద్దలందరూ చెప్పినటువంటి మాట. పారాయణ అంటే మనసు లగ్నం కావాలి, ఆ లీలలన్నీ కూడా మన మనసులో అనుభవించగలగాలి. దాన్ని చక్కగా పుస్తకంలో మనం పారాయణ చేసుకుంటూ ఉంటాం.
అయితే పారాయణ చేసేటప్పుడు కూడా మనస్సు లగ్నం కాకుండా పేజీలు అటు ఇటు తిప్పుతుంటే దానివల్ల ఏమీ ఫలితం ఉండదు. మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయో. మనస్సు నిల్ప శక్తి లేకపోతే ఎన్ని పారాయణలు చేసినా ఎన్ని సహస్రనామాలు చేసినా నిరుపయోగం. ఆ మనస్సు లగ్నం కావడం కోసం ప్రయత్నం చేయాలి. అందుకు దత్త చరిత్రలో అనేకమైన అద్భుతమైన లీలలు స్వామివారు చూపించారు. అటువంటి దత్త వైభవాన్ని గురించి మనకున్న సమయంలో తల్లులందరూ ఎంత ఆసక్తిగా ఉంటే, ఎన్ని గంటలు చెప్పాము ఎంత సమయం చెప్పామని కాదు, చెప్పిన కొద్దిసేపైనా మనస్సు లగ్నం కావాలి. ఆ మనస్సు లగ్నం అయ్యేటంత వరకు నేను ప్రవచనం చేస్తాను. మీరు అనాసక్తిగా ఉంటే వెంటనే దాన్ని మనం స్వస్తి పలకవచ్చు. కాబట్టి చాలా శ్రమ చెంది ఉన్నారు. 2 రోజులుగా పారాయణలతో మరి స్వామివారి యొక్క సేవలో ఉన్నారు. ప్రత్యేకంగా ఈ సమయంలో స్వామి యొక్క వైభవాన్ని, స్వామి యొక్క లీలలను కొన్నైనా మనం చెప్పుకొని స్వామి యొక్క అనుగ్రహం పొందుదాం. కలిలో మానవులు తరించాలి అంటే భగవన్నామ సంకీర్తన కంటే మార్గం లేదన్నారు. ఇతర యుగములలో యజ్ఞములు యాగములు ఎన్ని చేసినా ఎంత ఫలితం కలుగుతుందో కలిలో కేవలము భగవద్భజన మాత్రమే కలుగుతుందని దత్తాత్రేయ స్వామి వారు స్వయంగా స్పష్టంగా చెప్పారండి. దానిని మనం నమ్ముకోవాలి. భగవద్భజన, భగవంతుని యొక్క నామ సంకీర్తన చాలా విశిష్టమైనదిగా చెప్తారు. దత్తాత్రేయుల వారి చెంత నిలబడి ఉండే గోమాత స్వామివారి యొక్క అద్భుతమైన చిత్రపటం మనకు కనపడుతుంది. స్వామివారు గోమాత యొక్క సమీపంలో ఉంటారండి. ఆ చిత్రపటం చూసారా మీరు? ఆ దత్తాత్రేయ స్వామి గోమాత సకల చరాచర సృష్టికి ప్రతీకండి. ఆమె ఈ సకల ప్రపంచాన్ని సృష్టికి ప్రతీక అయినటువంటిది ఆ గోమాత. ఆయనను పరివేష్టి ఉండేటువంటి శునక చతుష్టయం, 4 కుక్కలు కనపడితే మనకు దత్తాత్రేయ స్వామి యొక్క విగ్రహంలో శునక చతుష్టయం అంటారు. ఈ 4 మామూలు కుక్కలు కాదండి, 4 వేదాల యొక్క ప్రతీక. 4 వేదాలు ఉన్నాయి కదా, ఆ 4 వేదాలకు ప్రతీకగా ఈ శునకాలు అక్కడ కనపడుతూ ఉంటాయి. శునకం అంటే సాక్షాత్తు కాలభైరవ స్వామి కానీ మనం భావన చెయ్యాలి. అటువంటి యథా వటబీయస్తం తథా దత్తబీయస్తం అఖిలం జగత్ అని ఒక ప్రసిద్ధమైన వాక్యం. అంటే మర్రి చెట్టు విత్తనంలో అంత గొప్ప వృక్షము ఇమిడి ఉంటుంది. మళ్ళీ వృక్షం ఎంత గొప్పదైనా విత్తనం ఎంతండి, చాలా చిన్నది. ఆ విత్తనాన్ని పెడితే మహావృక్షంగా అవుతుంది. అలాగే దత్త అనేటువంటి 2 అక్షరాలలో సమస్త విశ్వము దాగి ఉన్నది. ఆ దత్త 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 నామంలోనే సకల ప్రపంచము కూడా దాగి ఉన్నది. ఓంకారమే పరబ్రహ్మ స్వరూపము, అదే శ్రీ దత్తాత్రేయ స్వామి స్వరూపమండి. సకల దేవతలకి ప్రధానంగా ఓంకారం అండి. ఓంకారం లేకుండా ఏ మంత్రం ఉండదు. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమఃశివాయ ఏది చెప్పినా ఓంకారమేనండి. అటువంటి ఓంకారం ఎంత ప్రధానమో దత్తాత్రేయ స్వామి వారు ఓంకారమే పరబ్రహ్మ స్వరూపంగా, అదే శ్రీ దత్తాత్రేయ స్వామి రూపము. దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్ర 7 రోజులు పారాయణ చేసుకుంటారండి. లేదు రోజుకు ఒక అధ్యాయం చెప్పున పారాయణ చేసుకునేవారు ఉన్నారు. ఎంత చేసినా దాన్ని మనస్సులో మనం భావన చేసుకుంటూ దత్తాత్రేయ స్వామి యొక్క లీలలను, ఈ దత్తస్వామి అంటే గురు అవతారం అండి. కొంతమంది రాముడు, కృష్ణుడు, శివుడు, అమ్మవారు, ఈ దేవతలందరినీ మనం ఆరాధన చేస్తాం. కానీ ఈ అవతారములు ఏమిటి? దత్తావతారాలు, గురు అవతారాలు. దత్తాత్రేయ స్వామి కానివ్వండి, రాఘవేంద్ర స్వామి కానివ్వండి, వీరందరూ కూడా దత్త గురు అవతారాలు. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మీలితంయేన తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానాన్ని పోగొట్టి జ్ఞాన జ్యోతిని వెలిగించేటువంటి వాడు గురువు అండి. ఆ అజ్ఞానం అనేటువంటి చీకటిని పోగొడతాడు, జ్ఞానజ్యోతిని వెలిగించేటువంటి వాడు గురువు. ఆ గురువుని సాక్షాత్తు త్రిమూర్త్యాత్మ స్వరూపుడుగా గురు సాంప్రదాయానికి మూలపీఠమైనటువంటి వాడు దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామి ఇక్కడ ప్రతిష్ఠితులైన తర్వాత గ్రామానికి ఒక మహర్దశ, అద్భుతమైనటువంటి మనకు తెలియకుండానే ఒక రకమైనటువంటి శాంతి కలుగుతుందండి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఆ దత్తదేవుణ్ణి మనం విగ్రహాన్ని పెట్టుకున్నాం, అంత మాత్రాన సరిపోలా. రోజు స్వామివారికి చక్కగా దీప ఆరాధన చేయాలి, నమస్కరించాలి. ఇక్కడ దేవాలయానికి వచ్చినప్పుడు స్వామివారికి కూడా నమస్కరించుకునే ఒక సాంప్రదాయాన్ని ఏర్పాటు చేసుకోవాలి. శివేరుష్టే గురుస్త్రాత గురౌరుష్టే నకశ్చన. శివుడు కోపించాడు అనుకోండి, అంటే దేవుడు కోపించాడు అనుకోండి, మనం ఏదైనా తప్పు చేసాం, సామాన్యంగా కోపించరు దేవతలు. మనం అంతగా తప్పు చేస్తే భగవంతుడు కోపించాడు అనుకోండి, ఆ కోపించినప్పుడు మనకు మార్గం చూపించేవాడు ఎవరండి? గురువు అయినటువంటి వాడు ఉండి, నాయనా నువ్వు ఈ మార్గం తప్పు మార్గంలో నడిచావు, అందుకనే నీకేమీ కలిసి రావటం లేదు, ఏ విధమైనటువంటి సంతోషము నీకు కలగటం లేదు అని చెప్పేటువంటి వాడు ఎవరండి? ఈ మార్గంలో నడు, ఈ జపం చేసుకో, లేదు ఇటువంటి సత్యవాక్య పరిపాలన చేయి, ధర్మంగా ప్రవర్తించని చెప్పేవాడు ఎవరండి? గురువు. కాబట్టి దైవము కంటే కూడా గురువు చాలా గొప్పటండి. దైవాన్ని పూజించినా పూజించకపోయినా మరి గురువుని పూజిస్తే దైవాన్ని చూపిస్తాడు. దైవాన్ని పూజించితే మరి గురువు యొక్క కటాక్షం మనం కలగాలి అంటే అది పూర్వజన్మ సుకృత విశేషంగా చెప్పారు. అటువంటి దత్తాత్రేయ స్వామి యొక్క ఆవిర్భావము, ఉత్పత్తి మరి చాలా విశేషంగా ఉంటుంది. అత్రి మహామునికి అనసూయాదేవికి జన్మించిన దత్తాత్రేయ స్వామి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులైంది. గట్టిగా అది నమ్మాలి. దత్తాత్రేయ స్వామి త్రిమూర్త్యాత్మకుడుగా మూడు ముఖములతో కనపడతాడు.
ఆ మూడు ముఖములు ఎవరండి? బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులే ఆ దత్తాత్రేయ స్వామి స్వరూపంలో ఉంటారు. కాబట్టి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరు? మరి అత్రి మహాముని, అనసూయ సాధ్వి. అత్రి అంటే ఏమిటండి? నా ప్లస్ 3 అంటే మూడు లేనటువంటిది. అనసూయ అంటే నా ప్లస్ అసూయ, అసూయ లేనటువంటి అద్భుతమైన స్వరూపమే అనసూయ మాతని. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆ తల్లి అసలు ప్రధానమైనటువంటి భూమిక అండి. ఎంత అద్భుతమైనటువంటి మహాసాధ్వి అండి అనసూయ మాత. అటువంటి అనసూయ, అసూయ లేనటువంటిది. అలాగే నా ప్లస్ 3 అంటే సత్వ రజస్తమో గుణములకు మీరి ప్రకాశించేవాడు. సత్వగుణము, రజోగుణము, తమోగుణము ఈ మూడింటికి కూడా మీరి ప్రవర్తించేవాడే ఆ అత్రి మహర్షి అండి. అంతటి మహానుభావులు వారు కాబట్టే వారి కుమారులుగా దత్తాత్రేయ స్వామి ఆవిర్భవించారు. ఇది సామాన్యమైన తపస్సు. భగవంతుడిని బిడ్డగా పొందటం అంటే ఎన్ని జన్మల తపస్సు ఉంటేనండి. రాముణ్ణి బిడ్డగా పొందాడు దశరథ మహారాజు గారు. ఎంత తపస్సు చేశారు? దశరథుడు శ్రీరామ రారాయని పిలువమును తపమేమి చేసెను. దశరథుడు తపమేమి చేసెనో తెలియా శ్రీరామ. శ్రీరామ రారాయని పిలువ తపమేమి చేశాను. ఎంత కుమారుడు గొప్పవాడైనా, ఎంత కలెక్టర్ అయినా, ఎంత ప్రైమ్ మినిస్టర్ అయినా ఏకవచన సంబోధంతో రారా అబ్బాయి అని పిలుస్తాడు. కానీ మరి వాడేదో గొప్పవాడని చెప్పి ఏమండి అని ఏ తల్లిదండ్రులు పిలవరు కదా. అటువంటి దశరథుడు రాముణ్ణి రారా అని పిలవటానికి ఎంత తపస్సు చేశాడు. ఎంత తపస్సు లేకపోతే అటువంటి అదృష్టం కలుగుతుంది. ఆయన కంటే కూడా తల్లి కౌసల్య ఇంకా అదృష్టవంతురాలటండి. తండ్రి కంటే కూడా తల్లి చనువు కదండి. పిల్లవానికి నీళ్లు పోయటం, వస్త్రాలు కట్టడం, బొట్టు పెట్టడం, ముద్దు పెట్టడం ఎంత అదృష్టం చేసుకుందండి. తళుకు చెక్కిళ్ళుల ముద్దు పెట్ట కౌసల్య తపమేమి చేశాను. అంత తపస్సు ఉన్నది కాబట్టి సాక్షాత్తు ఈ అనసూయ అత్రి మహర్షి వారు కలబోసిన రూపం ఆ మీరి ప్రకాశించేవాడు అత్రి త్రిగుణాతీతమైనటువంటి యోగి అత్రి మహర్షి. అటువంటి గురువును ఒక అద్భుతమైన శ్లోకంలో పెద్దలు చెప్పారు. తప్పనిసరిగా దాన్ని మనం భావన చేయాలి. బ్రహ్మానందం పరమ సుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాధిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భవాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ఇద్దరు చేతులు జోడించి ఒక్కసారి నమస్కరించుకోండి. సద్గురుం తం నమామి. స్వామి, సద్గురువు అయినటువంటి నీకు నమస్కారం చేస్తున్నాను. ఇటువంటి వాడివి నీవు. బ్రహ్మానందం, మనం పొందేదంతా తాత్కాలికమైన ఆనందం అండి. ఇది నిజమైన ఆనందం కాదు.
నిజమైనటువంటి ఆధ్యాత్మిక ఆనందం, బ్రహ్మానందాన్ని ఆ యోగి పుంగవులు గురువులు పొందుతారు. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి. సాక్షాత్తు జ్ఞానస్వరూపుడే గురువు కదా. అటువంటి జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి అని ఆ సద్గురికి నమస్కరించుకుంటూ, ఇది మానవ జీవితంలో కూడా చిన్నప్పుడే మనకు పద్యాల్లో చెప్తారు, అన్ని దానముల కంటే అన్నదానము గొప్ప, కన్నవారి కంటే ఘనులు లేరు, ఎన్న గురుని కన్నా ఎక్కువ లేదయ్యా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. ఈ దానముల కంటే అన్నదానం చాలా గొప్పది. అలాగే కన్నవారి కంటే ఘనులు లేరు, మనకు జన్మ ఇచ్చినటువంటి మాతాపితరుల కంటే ఎవ్వరూ గొప్ప కాదండి, దేవుడు కూడా గొప్ప కాదు. ప్రత్యక్షంగా ఉన్నటువంటి మాతాపితరులను ఘోషపెట్టి వారికి సంతోషం కలిగించకుండా ఏ దేవాలయానికి వెళ్ళినా, ఏ తిరుపతి వెళ్ళినా ఏ దేవుడు సంతోషపడడు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు కదా. ఈ దానముల కంటే అన్నదానము గొప్ప, కన్నవారి కంటే ఘనులు లేరు, ఎన్న గురుని కన్నా ఎక్కువ లేదయ్యా, ఆ గురువు కంటే గొప్ప ఇంకెవ్వరు లేరు. అంటే ఆ గురువు యొక్క చరిత్ర విన్నప్పటికీ కూడా మీరు ఎంతో పారాయణ చేసుకున్నా ఆ చరిత్ర చెప్తున్నప్పుడు వింటే మీరు కూడా పారాయణ చేసుకున్నట్లే. క్లుప్తంగానైనా ఆ మనస్సు లగ్నం చేసి ఈరోజు పారాయణ పుణ్యాన్ని ఈ విధంగా మనందరం కూడా పొందటానికి చక్కటి అవకాశం కలిగించారు. ఆ వయస్సులో ఆ మాతృమూర్తి మా ఇంటికి వచ్చి ఇలా దత్తాత్రేయ స్వామి యొక్క ఉత్సవం చేయాలనుకుంటున్నాను స్వామి, మీరు వచ్చి నాలుగు మాటలు చెప్పాలంటే, అలా అనేక ప్రాంతాల్లో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నా కొల్లూరు ప్రత్యేకంగా మాకు చాలా మరి అనుసరణీయమైనటువంటిది. అనేక సందర్భాల్లో ఇక్కడ నా ప్రవచనాలు జరిగినాయి. ఎన్నాళ్ళ నుంచో గురు చరిత్ర 7 రోజులు పారాయణ చేయాలని సోదరీమణులందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఈ మూలంగా కనీసం ఒక గంట గంటన్నర సేపు అయినా దత్తస్మరణ చేసుకొని నా స్వామి యొక్క అనుగ్రహం పొందటానికి ప్రయత్నం చేయాలనుకొని అంగీకరించడం జరిగింది. అటువంటి ఆ దత్తాత్రేయ స్వామి ఎలా ఆవిర్భవించాడో ఈరోజు తప్పనిసరిగా మనం వినాలి. ఉత్పత్తి అంటే దత్తాత్రేయ స్వామి యొక్క అవతారం ఎలా ఏర్పడింది అనేటువంటిది మనం ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మరి నారాయణుడు జలశాయి అయి ఉండగా ఆయన